నమస్తే, welcome to my channel. నా పేరు సంధ్య. ఈరోజు మన గార్డెన్లో మొక్కలను అయితే కొన్ని చూపిస్తూ మీకైతే చిన్న హార్వెస్ట్ చేస్తాను. ఆ హార్వెస్ట్ కూడా చూసేయండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చాలా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడైతే మన గార్డెన్లో ఈ పాదులు పెట్టాను కదండి, ఎల్లో ఫ్లవర్స్ వస్తున్నాయి. ఈ పాదులను అయితే నేను ఏం పెట్టాను అనేది మర్చిపోయాను. గూగుల్లో సెర్చ్ చేస్తే వాటర్ మిలన్ వచ్చింది, yellow colour watermelon, Chinese watermelon అని. చూద్దాం ఎలా వస్తుంది అనేది. ఇక్కడ చిక్కుడు పాదు పెట్టాను చూడండి, చిన్న మొక్కకి ఫ్లవర్స్ అయితే వచ్చాయి. కానీ ఇవి వైట్ కలర్ రాలేదు, పర్పుల్ కలర్లో వచ్చాయి. వేరే చిక్కుడు అనుకుంటా. ఇక్కడ గులాబీ మొక్కకి చూడండి, చిన్న మొక్కకి వచ్చేస్తున్నాయి. ఇది కూడా కటింగ్స్ ద్వారా పెట్టాను నేను. ఇది మంచిగా చిన్న చిన్న పువ్వులు వస్తాయండి, గుత్తులు గుత్తులుగా. ఇంకా వంగ చెట్టు కూడా మంచిగా కాయలు కూడా వస్తున్నాయండి. సెకండ్ టైం స్టార్ట్ అయిపోయింది. పప్పాయి అసలు పడిపోతున్నాయండి, అసలు ఒక్కడు కూడా ఉండట్లేదు. ఇలా చిన్న చిన్న కాయలు కూడా పడిపోతున్నాయి. మొత్తం పళ్ళు అయ్యే వరకు ఉంచుదాం అనుకుంటున్నాను కానీ ఉండట్లేదు. ఇలా ఎల్లో కలర్ రావగానే వెంటనే పడిపోతున్నాయి. మీకు ఏదైనా రీజన్ తెలిస్తే కామెంట్ చేయండి, నాకు తెలియట్లేదు. ఈ చెట్టు ఉంది కదా, ములం చెట్టు, ఫుల్ సరిపోతే పోతుందండి. మంచి కాయలు ఉంటాయి నిండుగా, చెట్టు నిండుగా. ఎవ్వరు తీయరు ఇక్కడైతే. మన సౌత్ వాళ్ళు ఎవరైనా చూస్తే తీస్తూ ఉంటారు తప్ప ఇక్కడ ఎవరు యూజ్ చేయరు. అలానే ఉండిపోతాయి ఎవరు తీయకపోతే, ముదిరిపోయి పడిపోతాయి కానీ ఇంకా ఎవరు యూజ్ చేయరు. మేము అప్పుడప్పుడు ఇలా తీస్తూ ఉంటాం. కొడుతుంటే మొత్తం ఫ్లవర్స్ అయితే పడిపోతున్నాయి. అయినా చాలా ఎక్కువ కాయలు అయితే ఉన్నాయండి. ఇలా కొట్టేసరికి చాలా ఎక్కువే పడుతున్నాయి. కానీ అసలు నేను వీడియో తీద్దామనే లోపలే మా పిల్లలు ఆ కాయలను అయితే తీసేస్తున్నారు. చూడండి, చాలా లేతగానే ఉన్నాయి, పొడవు కూడా ఉంటాయండి కాయలు అయితే. మంచి టేస్ట్ కూడా ఉంటుంది కాయలు. ఇక్కడ మామిడి చెట్టు ఉంది కదా, ఈ మామిడి చెట్టుకి అయితే లాస్ట్ ఇయర్ ఒక్క కాయ కూడా లేదండి. ఈ ఇయర్ అయితే ఫుల్ పూతొచ్చి మంచిగా కాయలు అయితే వచ్చాయండి. చాలా ఎక్కువ కాయలు వచ్చాయి. ఇవి ఉగాది ముందు రోజు తీసాను వీడియో అయితే, నేను పోస్ట్ చేయలేదు ఈ వీడియోని. చాలా నేను ఇప్పుడైతే కొట్టాము అప్పుడు ఉగాది కోసం అలా అనేసి చాలా ఎక్కువ కాయలు వచ్చి, ఇక్కడ వాళ్ళైతే చిన్న చిన్న కాయల్ని పచ్చడి పెట్టేస్తారంట. మనం ఇంత చిన్న కాయల్ని పెట్టం కదా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. చూడండి ఎన్ని కాయలు వచ్చాయి, బాగుందా? Thank you for watching. Have a nice day. Happy gardening.